మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. పెద్దపల్లి జిల్లాలోని నక్కల వాగు ప్రవాహంలో కూలీలు చిక్కుకున్నారు. కాల్వ శ్రీరాంపూర్ మండలం మల్యాల గ్రామంలో గౌరెడ్డిపేట గ్రామానికి చెందిన పదిహేను మంది మహిళలు నాటు వేయడానికి వెళ్లారు. నాటు వేసి తిరిగి వెళ్లే సమయంలో నక్కల వాగు వరద ప్రవాహం పెరిగింది. దీంతో గ్రామస్తులు తాడు సహాయంతో మహిళలను క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. తాడు సహాయంతో పారుతున్న వరద నీటి నుంచి వస్తుండగా అదుపు తప్పిన ఇద్దరు మహిళలు నీటిలో పడిపోగా వారిని స్థానికులు కాపాడారు.